ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to ManamTv. నేను మీ పవన్ బేస్వాడ. భారత్ pakistan సరిహద్దులో ప్రస్తుతం యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న జనాభాను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఒకవేళ ఈ ఉద్రిక్తత యుద్ధంగా మారితే భారత్ ఆయుధాలు నేలపై, నీటిపై, నీటి లోపల, గాలిలో ఇలా అన్ని వైపుల నుంచి పాక్ను చిత్తు చిత్తు చేయగలవు. ఒక్కో రంగంలో ఒక్కో ఆయుధం. అగ్ని వి, INS Vikramaditya, INS Chakra, Sukhoi Su-30 MK వంటి ఆయుధాలు ఎన్నో పాకిస్తాన్కు నిద్రలేని రాత్రులను మిగుల్చుతాయి. అయితే ఈ ఆయుధాలు ఎలా విధ్వంసం సృష్టించగలవో ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. నేలపై భారత్ యొక్క అత్యంత శక్తివంతమైన ఆయుధం అగ్ని వి ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్. ఈ మిసైల్ 5500 కిలోమీటర్ల రేంజ్ తో సౌండ్ స్పీడ్ కు 24 రెట్ల వేగంతో ఆకాశాన్ని చీల్చుకుంటూ pakistan యొక్క ఏ టార్గెట్ నైనా సెకండ్స్ లో హిట్ చేయగలదు. 1500 కేజీల న్యూక్లియర్ వార్ హెడ్. ఇది భారీ విధ్వంసం సృష్టించగలదు. సిటీలను బూడిద చేస్తూ మిలిటరీ బేస్లను శిథిలాలుగా మార్చగలదు. దీని MIRV technology ఒకే స్ట్రైక్ లో మల్టిపుల్ టార్గెట్ ను స్మాష్ చేయగల సత్తా కలిగి ఉంది. ఇక నీటిపై భారత నేవీ దగ్గర ఐఎన్ఎస్ విక్రమాదిత్య ఉంది. ఇది 44,500 టన్నుల aircraft carrier. 30 MiG-29K fighter jets, Kamov హెలికాప్టర్లతో ఇది సముద్రంలో కదిలే ఫోర్స్. పాక్ నావల్ అసెట్స్ ను నాశనం చేయగల K-59 missiles, Barak 8 air defence system తో సిద్ధంగా ఉన్నాయి. విక్రమాదిత్య రాడార్ పాక్ షిప్స్ ను, జెట్స్ ను లాంగ్ రేంజ్ లో డిటెక్ట్ చేసి కొలాప్స్ చేయగలవు. నీటి లోపల భారత్ సైలెంట్ వారియర్ అయిన INS Chakra, Akula 2 class nuclear powered submarine ready to fight కు సిద్ధంగా ఉన్నాయి. ఇవి 600 మీటర్ల డెప్త్ లో ఆపరేటివ్ చేయగల ఈ సబ్మెరైన్స్. వీటిలో 36 టార్పెడోలు, క్లబ్ యాంటీ షిప్ మిసైల్స్ తో లోడ్ చేయబడి ఉన్నాయి. ఇవి పాక్ రాడార్స్ ను మోసం చేసి నీటి అడుగున పాక్ సబ్మెరైన్స్, షిప్స్ ను నాశనం చేయగల సత్తా వీటికుంటుంది. అయితే ఐఎన్ఎస్ చక్ర పాక్ నేవీని నీటిలో సైలెంట్ గా డిసేబుల్ చేయగలదు. న్యూక్లియర్ ప్రొపల్షన్ దీన్ని ఎన్ని రోజులైనా నీటిలో ఆపరేట్ చేయగలదు. ఇక గాలిలో భారత ఎయిర్ ఫోర్స్ రాజైన Sukhoi S-30 MKI 4.5+ generation fighter jet ఉంది. ఇది 4000 కిలోమీటర్ల రేంజ్, 8000 కేజీల ఆయుధాలతో యుద్ధానికి సై అంటోంది. ఇది R-77, R-73 missiles తో శత్రు జెట్స్ ను గాలిలోనే నాశనం చేయగలదు. నిర్భయ్ క్రూజ్ మిసైల్స్ తో గ్రౌండ్ టార్గెట్స్ ను ప్రెసిషన్ తో హిట్ చేయగలవు. ఈ జెట్ పాక్ ఎయిర్ స్పేస్ ను డామినేట్ చేయగలదు. ఈ అగ్ని 5, INS Vikramaditya, INS Chakra, S-30 MKI ఆయుధాలు భారత్ స్ట్రాటజిక్ పవర్ ను పాక్ రుచి చూపిస్తాయి. అగ్ని 5 పాక్ సిటీలను, మిలిటరీ బేస్లను నాశనం చేయగలదు. విక్రమాదిత్య సముద్రంలో పాక్ ను కొలాప్స్ చేయగలదు. ఇక చక్ర నీటి అడుగున పాక్ అసెట్స్ ను డిసేబుల్ చేయగలదు. S-30 MKI గాలిలో డామినేట్ చేయగలదు. పాకిస్తాన్ వద్ద nuclear warheads, Shaheen 3 missiles, fighter jets, submarines ఉన్నాయి. ఇవి మనపై దాడి చేసినప్పటికీ వాటిని మన ఆయుధాలు తిప్పికొట్టగలవు. ఏ రకంగా చూసుకున్నా పాక్ కంటే భారత్ గట్టిగానే కనిపిస్తోంది. యుద్ధం చేస్తే తాము ఓడిపోతామని పాకిస్తాన్ కు తెలిసినప్పటికీ ఎందుకో భారత్తో కయ్యానికి కాలు దువ్వుతోంది దాయాది దేశం. యుద్ధం ఒక్కసారి స్టార్ట్ అయితే కేవలం కొన్ని రోజుల్లోనే పాక్ ను మట్టి కరిపించగల సత్తా భారత్కుంది.